కొన్ని గంటల్లో ఈ ఆపరేషన్ చేయకపోతే చెయ్యి మొత్తం బ్లాక్ అయ్యి గ్యాంగ్రీన్ అయ్యి చెయ్యి తీయాల్సిన పరిణామాలు కూడా జరగాల్సి వచ్చేది. సో ఆ, మేము చెయ్యి రక్త ప్రసరణ మళ్ళీ పునరుద్ధరించేసి చెయ్యి కాపాడడం జరిగింది. అదే రోజు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ, తర్వాత ఇతనికి మళ్ళీ మళ్ళీ రక్తగడ్డలు ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఆల్రెడీ ఇతను బ్రెయిన్ ఆ, కుడి కుడివైపు బ్రెయిన్ ఆ, రక్తనాళంలో బ్లడ్ క్లాట్ అయ్యి ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెయ్యి యొక్క రక్తనాళం యొక్క బ్లడ్ క్లాట్స్తో వచ్చాడనమాట. సో ఇలా రికరెంట్గా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి మేము ఫర్దర్ టెస్టింగ్ అనేది చేశాము. చేసేసి ఆ, ఇతని రక్తంలోనే ఒక లోపం ఉందని కనుగొన్నాం అనమాట. సో ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే ఈ రక్తం గడ్డగట్టేది కొన్ని డిజార్డర్స్, థ్రాంబోటిక్ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి కామన్గా చాలామందికి వస్తాయి. కాళ్ళల్లో రక్తనాళాలు గడ్డగట్టడం డీవీటీ అంటారు, లేదంటే హార్ట్ అటాక్ కావచ్చు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ కావచ్చు. ఆ, ఈ వీటి డి- వివిధ అవయవాల ఆ, రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ జరిగేసి ఆ, ఆ పరిణామాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ రక్తం గడ్డగట్టిన వితిన్ సిక్స్ అవర్స్లో మనం కనుక ట్రీట్మెంట్ ఇవ్వకపోతే పర్మనెంట్ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. అది హార్ట్ అటాక్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు. అయితే చేతిలో రక్తనాళాలు గడ్డగట్టడం అనేది రేర్ అనమాట. ఒక కారణం ఉంటే జరుగుతుంది, లైక్ దెబ్బ తగలడము, ఫ్రాక్చర్ అవ్వడము, లేదంటే హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, రక్తంలో లోపాలు ఉన్న వాళ్ళకి ఇలాంటివి జరగవచ్చు. ఇతనికి ఏ కారణం లేకుండానే చేయి రక్తనాళాల్లో క్లాట్ అయిపోయింది అనమాట. సో దీంట్లో ఇలాంటి కారణాలు ఏంటంటే రక్తంలో కొన్ని లోపాలు ఉంటాయి. అంటే ఏంటంటే రక్తంలో మామూలుగా పల్చ ఉంటుంది, అవి పల్చబడే టెండెన్సీని కోల్పోవడం, అంటే రక్తం గడ్డగట్టే టెండెన్సీ రావడం, ఇవి థ్రాంబోటిక్ డిజార్డర్స్ అంటారండి. సో వీటిల్లో రక్తంలో కొన్ని లోపాలు ఉంటాయి, అవి కూడా మనము ఎవాల్యుయేట్ చేసేసి దాని కారణంగా అనుకొని అది ట్రీట్మెంట్ చేసేదాకా ఇది మళ్ళీ తగ్గదు, ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సో ఇతని విషయంలో ఏంటంటే ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్తో అడ్మిట్ అయ్యారు, దాని ట్రీట్మెంట్ తీసుకున్నారు, కానీ వెంటనే మళ్ళీ చేతిలో బ్లడ్ క్లాట్ అయింది. ఈ వచ్చిన కొన్ని గంటల్లోనే మనం దీన్ని ట్రీట్మెంట్ చేసేసి దీన్ని చేయిని కాపాడాలి. ప్లస్ ఏంటంటే మళ్ళీ ఈ ఎందు- మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది అనేది రక్తంలో లోపాలన్నీ కొన్ని ఎవాల్యుయేషన్ అనేది అవసరం. సో అది కూడా కనుక్కొని దాని ట్రీట్మెంట్ ఇచ్చేదాకా ఈ జబ్బుకి పరిష్కారం అనేది ఉండదు.
అనేది పనిచేస్తుంది. సో అది అట్లాంటిది ఇమీడియట్గా సర్జరీ చేయడం వల్ల సార్ అనేది ఆ చెయ్యిని కాపాడడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే విత్ ఇన్ నెక్స్ట్ టూ డేస్లో ఏంటంటే తను హెడేక్ చెప్పడం ప్లస్ కుడి కన్నులో కొద్దిగా చూపు తక్కువ ఉండడం అనేది చెప్పాడు. సో అప్పుడు ఆఫ్థల్మాలజీ ఎవాల్యుయేషన్ చేస్తే ఈవెన్ కంటికెళ్ళే రక్తనాళంలో కూడా గడ్డ కట్టిందని చెప్పేసి అన్నారు ఆ ఎవాల్యుయేషన్లో. సో ఇవన్నీ కూడా అంటే రెండు స్ట్రోక్స్, చేయిలో గడ్డ కట్టడం, చూపు తగ్గడం, ఇట్లా అన్నీ కూడా విత్ ఇన్ టెన్ డేస్లో జరగడం వల్ల దీన్ని ఏంటంటే సమ్ క్లాటింగ్ డిజార్డర్, అంటే రక్తం పల్చబడడానికి కం సంబంధించినవి ఏవైతే రక్తంలో ఉండాలో అవనేవి ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల తినకి ప్రాబ్లం ఉందని మాకు అనుమానం వచ్చేసి వెంటనే రెండు రకాల టెస్ట్ చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి ఏఎన్ఏ ప్రొఫైల్, ఇంకొకటి యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీస్. సో ఈ రెండు టెస్ట్ చేయగా యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీస్ మాకు పాజిటివ్గా వచ్చాయి. సో ఈ మూడు కారణాలు అంటే తనకి స్ట్రోక్స్, చేయిలో రక్తం గడ్డగట్టడం, ప్లస్ కంటి చూపు తగ్గడం, వీటన్నిటికీ సంబంధించింది ఈ యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీ అనేది కల్ప్రిట్. సో దీనికి ఏంటంటే ట్రీట్మెంట్ వెంటనే మనము రక్తం పల్చబడే మందులు లైఫ్ లాంగ్తో పాటు ప్లస్ ఇంకో కొద్దిగా పెద్ద రక్తం పల్చబడే మందులు అనేవి మనం కంటిన్యూస్గా ఇస్తూ ఉండాలి. ఇన్ కేస్ ఇతను ఒకవేళ కనుక ఆ ట్రీట్మెంట్ మధ్యలో ఆపినా, ఒకవేళ మనం ఈ జబ్బు కనుక్కోకపోయినా ఇట్లాంటిది అనేది మళ్ళీ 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 వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, మళ్ళీ హార్ట్ అటాక్ రావచ్చు, లేకపోతే కాళ్ళల్లో ఉన్న రక్తనాళాల్లో కూడా గడ్డ కట్టే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈవెన్ కిడ్నీలో రక్తనాళాలు ఉంటాయి, వాటికి కూడా గడ్డ కట్టే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఎక్కడైనా ఎప్పుడైనా రక్తం గడ్డకట్టే టెండెన్సీ అనేది ఈ యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్లో ఉంటుంది. సో మనం ఎంత తొందరగా కనుక్కుంటే దానికి అంత తొందరగా మనం ట్రీట్మెంట్ ఇచ్చేసి డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే మిగతా అవయవాలు ఎక్కడెక్కడైతే రక్తం గడ్డగట్టే ఛాన్సెస్ ఉంటాయో అవి మనం కా స్టాప్ చేయడానికి ముందే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇంకా ఫర్దర్గా ఇట్లాంటి ప్రాబ్లం రాకుండా లైఫ్ అనేది ఇంప్రూవ్ చేయడానికి అనేది ఉంటుంది.
దాని కేసులు ఇదే.